హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నీకు ఎందుకో అంత
హలో హాయ్ ఫ్రెండ్స్, కొంతమంది నీది లాంగ్ హెయిర్కి మేమందరం చాలామంది ఫ్యాన్స్ ఉన్నాము, ఏదైనా టిప్స్ చెప్పవా మా హెయిర్ గ్రో అవటానికి, ఊడిపోకుండా ఉండటానికి, థింక్గా అంటే లావుగా ఉండటానికి, పొడవుగా ఉండటానికి అన్నారు.
పెద్ద వాళ్ళ కోసం నేను సమాధానం చెప్తున్నాను. ఏంటంటే నాది పెద్ద హెయిర్, అంటే చిన్న ఏజ్లోనే కొంచెం వైట్ హెయిర్ ఉంది.
నేను కొన్ని కొన్ని చెప్తాను.
అంటే చిన్న ఏజ్లోనే ఉంది. మా అన్నయ్యకు ఉంది, మా బ్రదర్కి ఉంది, మా సిస్టర్కి ఉంది.
నేను ఎక్కువగా కరివేపాకు కానీ, అంటే కరివేపాకు అన్ని విధాలుగా నేను కూరల్లో కరివేపాకు కారంలో వేసుకొని తింటూ ఉంటాను.
ఇంకా నేను చిన్నదాన్ని కాబట్టి నాకు ఉంది. చూడండి నా హెయిర్ చూడండి.
చాలా మంచిదనమాట, క్యాన్సర్ రాకుండా చేసిద్ది. కరివేపాకు కూడా చాలా హెయిర్ గ్రోత్కి కారణమవుతుందనమాట. అంటే హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది, పెరుగుతానికి సహాయపడిద్ది అనమాట. ఎక్కువగా కరివేపాకు అంటే నెంబర్ 1 ప్లేస్లో ఉండిద్ది నా విషయంలో మటుకి. హెయిర్ విషయంలో కరివేపాకు is best. Second వచ్చేసేసి కర్డ్. కర్డ్ వచ్చేసి నేను ఫుడ్ విషయంలో ఫుడ్లో తింటాను, పెరుగన్నం తింటాను, లేదా తలకు పెడతాను అనమాట. బాగా చుండ్రు డాండ్రఫ్ ఉన్నప్పుడు రాకుండా, అంటే మనము ఒక దువ్వెన ఒక్కలే వాడాలి, ఇద్దరు ముగ్గురు వాడితే ఏమవుతుందంటే డాండ్రఫ్ వచ్చేసిద్ది, మట్టి దుమ్ము ఉండటం వల్ల పాడవుతుంది. కాబట్టి లెమను కర్డ్ రెండు కలిపి హెయిర్కి పెడతాను. చాలా కూల్గా ఉండి అసలు ఒక రిలాక్స్ లాగా హెడ్ బ్రెయిన్ అంతా చక్కగా రిలీజ్ అయ్యి హెయిర్కి బ్లడ్ సర్క్యులేట్ అయ్యి మంచిగా హెయిర్ గ్రో అవుతుంది అనమాట. అందుకే నేను కర్డ్ కానీ లెమన్ కానీ సెకండ్ ప్రిఫరెన్స్ చేస్తాను. తర్వాత వచ్చేసేసి ఇది మన మందారాకులు అంటారు కదా, మందార పూలు, అవి నేను ఎక్కువగా కుంకుడుకాయల్లో ఫెస్టివల్ కానీ ఏదైనా సందర్భం అప్పుడు చాలా, అంటే 2-3 నెలలకు 6 నెలల కన్నా నేను కుంకుడుకాయలు వాడుతాను. అది ఏంటంటే అది కూడా న్యాచురల్గా మనకి చాలా హెల్త్ పరంగా చాలా నెంబర్ 1 ప్లేస్లో ఉండిద్ది కాబట్టి నేను కుంకుడుకాయల్ని ప్రిఫరెన్స్ చేస్తాను, ఇష్టపడతాను ఎక్కువగా న్యాచురల్గా ఉండటానికి. షాంపూలు, ఈ షాంపూ కాగితాలు, షాంపూ కవర్లు కానీ డబ్బాలు కానీ అవన్నీ ఏంటంటే కెమికల్స్ ఉంటాయేమో అని భయం నాకు. కానీ తప్పదు, సిటీలో ఉన్నప్పుడు కొంచెం కొంచెం వాడినా అదే ఎక్కువ వాడతాను కుంకుడుకాయలు. తర్వాత వచ్చేసేసి నేను 1 ఇయర్ అవుతుంది నేను హెయిర్ కటింగ్ చేయించి కూడా, అంటే సగానికి చేయించాను, యూ షేప్ చేయించాను షాప్కి వెళ్ళి, బ్యూటీ పార్లర్కి వెళ్ళి. కానీ ఏంటంటే నేను మంచిగా అన్నీ తిని మంచిగా అన్నీ నిద్రపోతాను కాబట్టి కొన్ని ఏదన్నా వచ్చినప్పుడు వెంటనే అడిగేసి మళ్ళీ కూల్ అయిపోతాను అట్లా అనమాట. లోపల పెట్టుకొని ఇప్పుడు సద్దన్నం మనం ఈరోజు తినం కదా, నిన్న 2 రోజులు సద్ది పడిన అన్నాన్ని మనం ఈరోజు తినం కాబట్టి అట్లా ఉండండి. ఎప్పటికప్పుడు హ్యాపీగా ఫ్రెష్గా మ్యూజిక్ వింటా ఎంజాయ్గా లైఫ్ని ఎంజాయ్ చేయండి. హెయిర్ కూడా బాగా పెరుగుతుంది. ఇప్పుడు కొంతమందికి బాయ్స్ కూడా హెయిర్ ప్రాబ్లం అయ్యి జుట్టు బట్టనెత్తి అయ్యి పాపం పెరగట్లేక పెళ్ళిళ్ళు కాక బొట్టాన.